Hi friends, welcome back to our channel. ఈరోజు హోటల్లో ఉండేటట్లు బెండకాయ ఫ్రై విత్ తక్కువ ఆయిల్లో ఇలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, తాలింపు గింజలు వేసుకొని, అవి కొంచెం వేగినాక మనం ముందుగా కట్ కడిగి తూడ్చి కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెంత ఉప్పు వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చే అవ్వనివ్వాలి. ఒక ఐదు నిమి ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేస్తేనే తొందరగా ఫ్రై అవుతుంది. అప్పుడు బెండకాయలు అన్నవి పగలకుండా, గుజ్జుగా అవ్వకుండా ఇలా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగంట పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు అండ్ కొద్దిగంత కొబ్బరి పొడి వేసుకొని మొత్తం కలుపుకుంటే ఇలా వేడివేడి అన్నము, దీని కాంబినేషన్లో సాంబార్ కానీ టమాటా చారు కానీ చేసుకొని వేసుకొని తింటే చాలా బాగుంటుంది.